Janam Gonthuku స్వాగతం. నేను మీ అనిల్ దేశాయ్. భారతదేశంలో సెక్యులర్ పుణ్యమా అంటూ హిందూ ధర్మాన్ని విమర్శించే నాయకులు రోజు రోజుకు పెరిగిపోతున్నారు. అసలు ఒక ధర్మాన్ని ఇంకొకరు ఎందుకు విమర్శించాలనే తర్కానికి వీరి దగ్గర సమాధానం ఉండదు. ప్రొద్దున లేస్తే పని కట్టుకొని ఇతర ఒక హిందూ ధర్మానికి సంబంధించిన దేవుళ్ళను, హిందూ ధర్మానికి సంబంధించిన వ్యవస్థను, హిందూ ధర్మంలోని కొన్ని లోటుపాట్లను విమర్శించడమే వీరికి పని. అందులో ప్రధానంగా దాదాపు మనకు అంటే పేర్లు నాకు గుర్తున్న మందు కొంత పేర్లు చెప్పదలుచుకుంటా ఈ సందర్భంగా. వారు నిన్న మాట్లాడిన కదిర కృష్ణ కావచ్చు, అద్దంకి దయాకర్ గారు కావచ్చు, అదేవిధంగా సరిపెల్ల రాజేష్ గారు కావచ్చు, అదేవిధంగా బైరి నరేష్ అనే వ్యక్తి కూడా కావచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే కొంతమంది మనకు కనపడతారు. వీరికి ప్రొద్దున లేస్తే హిందూ ధర్మాన్ని, హిందూకు సంబంధించిన వ్యవస్థను విమర్శించడమే పని. మరి వీరు అనుసరిస్తున్న ధర్మాన్ని హిందూ ధర్మంలోని వారెవరైనా విమర్శిస్తున్నారా? లేదు. కానీ వీరికి మాత్రం ప్రొద్దున్న లేస్తే అదే పని. సాయంత్రం ఒక మీటింగ్లో విమర్శిస్తారు హిందూ ధర్మాన్ని, అదా ఇది. ఇప్పుడు నిన్న కదిర కృష్ణ కూడా ఒక అంటే ఈ మధ్యలో ఎన్నో ఒక చోట మాట్లాడుతూ వెంకటేశ్వర స్వామి సుప్రభాతాన్ని విమర్శిస్తూ వెంకటేశ్వరుడు లేస్తాడా పడుకుంటాడా అని చెప్పేసి మాట్లాడుతూ మాట్లాడాడు. కానీ మళ్ళీ ప్రొద్దున దీనిపైన విమర్శలు రాగానే నేను అలా అనలేదు, నేను ఇలా అన్నాను. అందులో కూడా ఆయన దాంట్లో ఆయన మాట్లాడిన ఒక వివరణలో కూడా ఏమాత్రము అసలు నేను తప్పు తే తప్పు చేశాను అనే పశ్చాత్తాప భావన కూడా లేదు. కానీ నా ఫ్రెండ్స్, నా మిత్రులు నన్ను విమర్శిస్తున్నారు, నేను అలా అంటున్నాను, వారి మానవ వేదనకు స్పందించి నేను మాత్రము నేను అన్న మాటలను వక్రీకరించారు అని చెప్పి మాట్లాడడం జరిగింది. సరే, సాయంత్రము పొద్దున విమర్శించావు, సాయంత్రం సారీ చెప్పావు. అసలు మొదటే ఎందుకు విమర్శించాలి? ఆ సాయంత్రం సారీ ఎందుకు చెప్పడం? పోనీ ఇది కొత్తగా ఒకచోట ఈ రోజుగా మాత్రమే జరిగిందా? మీరు పాల్గొనే వీళ్ళు పాల్గొనే ప్రతి సభలో కూడా ఎక్కడికి పోయినా హిందూ ధర్మాన్ని విమర్శించకుండా మానరు. అది ఎవరికి తెలియని సత్యమేమి కాదు, అందరికీ తెలిసిన నగ్న సత్యం. పొద్దున్న లేస్తే విమర్శించడం, సాయంత్రం మళ్ళీ సారీ చెప్పడం. వాస్తవంగా ఇన్ని చూసుకున్నప్పటికీ కూడా, మీరు ఇంతగానో విమర్శిస్తున్నప్పటికీ కూడా ఈ సమాజంలో నువ్వు దేవుణ్ణి నమ్ముతావా అనే ప్రశ్న కనుక ఒక వ్యక్తికి వేసినట్లయితే దాదాపు ఒక వంద మందికి నువ్వు దేవుణ్ణి నమ్ముతావా అనే ప్రశ్న కనుక వేసినట్లయితే తొంభై తొమ్మిది మంది నేను దేవుణ్ణి నమ్ముతాననే చెప్తారు. మరి అలాంటి విశ్వాసాలను విమర్శించే హక్కు వీరికి ఎక్కడిది? ఏ రాజ్యాంగం వీరికి ఈ రకమైన మాటలు మాట్లాడమని హక్కు కల్పించింది? మత స్వేచ్ఛ ఉంది, కానీ మత మార్పిడి స్వేచ్ఛ లేదు. రాజ్యాంగం, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారంగా మనకు ప్రతి మన దేశంలో మత స్వేచ్ఛ ఉంది. నువ్వు మనిషి, ఈ దేశంలో నివసించే ఏ పౌరుడైనా ఏ మతాన్నైనా తనకిష్టమైతే ఇష్టమైన మతాన్ని అనుసరించవచ్చు. కానీ మత మార్పిడి చేసే హక్కు, బలవంతంగా మత మార్పిడి చేసే హక్కు ఇంకొకరికి లేదు. అది రాజ్యాంగం కల్పించిన హక్కే అది కూడా. కానీ వీరు కొంతమంది ప్రజలను వీరి మాటల ద్వారా, అమాయకమైన కొంతమంది ప్రజలను వీరి మాటల ద్వారా డైలమాల పడగొట్టి హిందూ ధర్మాన్ని నుంచి వేరు చేయడమే వీరి లక్ష్యం. ఈ లక్ష్య సాధనలో వీరు ఎంతవరకు సక్సెస్ అవుతున్నారు అన్నది పక్కన పెడితే ఇంకొకరిని విమర్శించే హక్కు వీరికి ఎవరిచ్చారు? ఏ ధర్మం కల్పించింది? వారు అనుసరిస్తున్న ధర్మం కనుక మరి పరమతాలను దూషించమని కనుక చెబితే అది వారి అవివేకానికి, రాజ్యాంగానికి, ఇక్కడున్న మత హక్కు స్వేచ్ఛకి, భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచినట్లే. ఇది గుర్తుంచుకొని మసలిన నాడు ఈ దేశంలో అందరూ సమానంగానే ఉంటారు. భారత రాజ్యాంగం ఎప్పుడు కూడా ఎవరిని నీవది నేను ఇది అని విభజించి చూసినా చూడలేదు. అదేవిధంగా హిందూ వైదిక ధర్మం కూడా ఎవరిని ఎక్కువ తక్కువ చేసి చూడలేదు. హిందూ ధర్మంలో ఒక పెళ్ళి కనుక చేసుకున్నట్లయితే ఆ పెళ్ళిలో అనేక రకాల విధానాలు, కులాలు అను అనుసరించే ప్రతి ఒక్క అన్ని రకాల వృత్తుల వారిని ఆ ఒక్క పెళ్లిలో, హిందూ ధర్మంలో నిర్వహించే పెళ్లిలో ఈ సంఘటితం చేస్తారు. ప్రతి ఒక్కరి అవసరం అక్కడ హిందూ ధర్మంలో కనబడుతుంది. కానీ అది అట్లా అలాంటిది అంతటి పటిష్టమైన వ్యవస్థ మనకు ఎక్కడ చూసినా ఏ ధర్మంలో కూడా కనబడదు. వివక్ష అంటారా? వివక్ష కూడా ప్రపంచవ్యాప్తంగా నువ్వు ఏ దేశంలో వెళ్ళినప్పటికి కూడా ఒకచోట అది మన భారతదేశంలో కులారపరమైన వివక్ష ఉంటే ఇంకొక చోట ఇంకో రూపంలో వివక్ష ఖచ్చితంగా మనకు కనబడుతుంది. మనుషుల్ని కనీసం మనుషుల్ని మనుషులుగా చూడని వ్యవస్థను మనం చరిత్ర మనకు చెబుతుంది. సంతల్లో గొర్రెల్లాగా మనుషుల్ని కూడా వ్యాపార అమ్మిన మనుషుల్ని కూడా అమ్మిన వ్యవస్థలు మనం చరిత్రలో చదువుకున్నాం.
అమెరికా వెళ్తే నల్లోడు తెల్ల జాతీయులు అనే వ్యవస్థ మనకు కనబడుతుంది. ఆఫ్రికా వెళ్తే ఇంకొక రకమైన వ్యవస్థ కనబడుతుంది. యూరోప్ దేశాలు వెళితే ఇంకొక రకమైన వ్యవస్థ కనబడుతుంది. మనిషి మనిషి ఉన్నన్ని రోజులు ఎక్కడికి వెళ్ళినా మనిషికి మనిషికి మధ్య వివక్ష మనకు కనిపించకుండా ఉండదు. కానీ ఆ వివక్షను, అలాంటి లోపాన్ని జయించి మనిషి పరిపూర్ణత స్వా సాధించిన రోజే, పరిపక్వత సాధించిన రోజే మనిషి యొక్క గుర్తింపు లభిస్తుంది. అది భగవంతునికి అనుసంధానమవుతుంది అనేదే హిందూ ధర్మం చెప్తున్న సత్యం. అంతే తప్ప మీరు ఎక్కువలు, నేను తక్కువలు, నీ దేవుడే ఉన్నాడు, నా దేవుడు లేడు, లేకపోతే నా దేవుడు ఒక్కడే ఈ పరమ సృష్టిలో ఉన్నాడు, నీ దేవుడు లేనే లేడు, ఇలాంటి పనికిరాని మాటలు అక్కరకు రాని మాటలే తప్ప ఎంతవరకు అవి నిజాలు కావు. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ బంధుమిత్రులందరికీ కూడా మా యొక్క janam gonthuను పరిచయం చేయండి.